నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం తుమ్మలపెంట గ్రామంలో జగన్మోహన్రెడ్డి పాదయాత్ర చేసి 3 సంవత్సరాల సందర్భంగా సంఘీభావంగా పాదయాత్రను market committee chairman Mallemala Sukumar Reddy అధ్యక్షతన తుమ్మలపెంట వైకాపా నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సుకుమార్ రెడ్డి, జంపాని రాఘవులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర 3648 కిలోమీటర్లు ప్రయాణించి సుదీర్ఘ పాదయాత్ర 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శాసనసభ్యుల గారు నాయకత్వంలో, శాసనసభ్యుల గారి ఆదేశాల మేరకు రూరల్ మండలంలో మండల కన్వీనర్ జంపాని రాఘవులు, మండల యువత అధ్యక్షులు సన్నిబోయిన ప్రసాద్ యాదవ్ మరియు రూరల్ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వారి సారథ్యంలో ఈరోజు ఈ పాదయాత్ర ప్రారంభించడం సంఘీభావంగా చేయడం జరిగింది. కానీ ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు గారు ప్రత్యేక అతిథిగా రావాల్సి ఉండింది. కానీ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈరోజు రైతాంగం కోసం రైతు బిడ్డగా ఆత్మకూరు నియోజకవర్గం, ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంత రైతాంగానికి ఉత్తర కాలువ సోమశిల హై లెవెల్ కెనాల్ ఆధునీకరణని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ రోజు లాంచింగ్ కార్యక్రమానికి శాసనసభ్యులు గారు వెళ్లడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమంలో ఈనాడు నేను పాల్గొనడం జరిగింది. కార్యకర్తలు, నాయకులు, మహిళలందరూ కూడా జగనన్న మీద విశ్వాసంతో, శాసనసభ్యులు గారి ప్రతాపన్న మీద విశ్వాసంతో అత్యుత్సాహంగా ప్రతి ఒక్కరూ కూడా పల్లెలన్నీ, గ్రామాలన్నీ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నాయి. ప్రతి ఒక్కరి ముఖాన కూడా సుఖ సంతోషాలతో జగనన్న పరిపాలన అందరూ పాడి పంటలతో, సంక్షేమ కార్యక్రమాలతో అభివృద్ధి పయనంగా పల్లెలు పరిగిస్తున్నాయి. ఈనాడు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు అందరికీ ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా శాసనసభ్యులు గారు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పరుగించేదానికి నిదర్శనంగా 40 సంవత్సరాల చరిత్రలో ఎన్నో సంవత్సరాల నుంచి మరుగున పడి ఉన్నటువంటి టంకు రోడ్ని widening, centre lighting, end to end concrete, footpath, car parking, gardening తో 55 కోట్ల రూపాయలతో అతి త్వరలోనే శంకుస్థాపనకి కార్యక్రమం రూపొందించి త్వరలోనే ప్రారంభించబోతున్నందుకు కూడా శాసనసభ్యులు గారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. అంతేకాకుండా తుమ్మలపెంట రోడ్డుని చిరకాల కాంక్ష ఓర్క డబుల్ రోడ్డుగా 17 కోట్ల 50 లక్షల రూపాయలతో అతి త్వరలోనే శంకుస్థాపన చేయబోతున్నారు. అలాగే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మత్స్యకార సోదరులకు అతి పెద్ద బహుమానం, ఇతర రాష్ట్రాలకు వెళ్లి ఉపాధి కల్పించుకొని తిరిగి వచ్చేదానికి ఇబ్బంది పడుతున్న తరుణం చూసి శాసనసభ్యులు గారు ప్రత్యేకమైన చొరవ తీసుకుని ముఖ్యమంత్రి గారి మీద సహాయ సహకారాలతో ఫిషింగ్ హార్బర్ శాంక్షన్ చేయించుకొని డిసెంబర్లో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శాసనసభ్యుల గారి నాయకత్వంలో త్వరలోనే దాన్ని కూడా శంకుస్థాపన కార్యక్రమం చేసుకోబోతున్నాం. అంతేకాకుండా కావలికి బ్రహ్మం గారు చెప్పినటువంటి కనకపట్నం కాబోతా ఉందంటే దానికి నిదర్శనం శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వంలో త్వరలోనే కావలికి ఇండస్ట్రియల్ కారిడార్ కూడా సాధించుకొని వస్తాడని కూడా అందరూ ఆశిస్తూ, ఈనటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు శాసనసభ్యులు గారు ప్రతి రైతన్న కోసం కూడా ఒక్క ఎకరా కూడా ఎండకుండా సాగునీరు ఇచ్చేదానికి కానీ ప్రతి అంశంలో కూడా ముందడుగు వేస్తూ పోతున్నటువంటి శాసనసభ్యులు గారికి మనందరం మద్దతుగా ఉండి ఆయనకి ఎప్పుడు ఆయన అడుగులో అడుగు వేస్తూ మనందరం కూడా కలిసి ప్రయాణం చేస్తూ శాసనసభ్యులు గారిని మరలా ఈ నియోజకవర్గానికి మూడోసారి గెలిపించుకొని మంత్రిగా కూడా చూడాలని కూడా మనందరం కూడా ఆశించాలని కూడా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి శాసనసభ్యులు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు సంఘీభావ యాత్ర ఏర్పాటు చేసినటువంటి రూరల్ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.